అయ్యో అయ్యో, మా రోజుకి నేర్పించినారే, ఈ కూటమి నాయకులు బట్టి పట్టుకోపోతారు.
రే, ఏమైంది అట్టేడుచండారు?
మీ కూటమి నాయకులు నోటుకొచ్చినట్టు మాట్లాడి మా రోజక్క పసి హృదయాన్ని గాయపరిచినాడు.
ఏం నువ్వు పక్క నుండి పక్కన వస్తున్నావా?
లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది.
అచ్చెన్నాయుడు అయితే ఇంత పెద్ద ఉల్లిపాయ ఆయన సైజ్ తోటి ఎత్తుకొని వచ్చాడు అధ్యక్ష.
నోట్లో ఏమన్నా హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకొని ఉన్నావా?
బా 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 బా, పసి హృదయంతో ఎంత పద్ధతిగా మాట్లాడతారా మీ రోజక్క. ఇట్టా మీ రోజక్క నోటికి గేట్లు తీసి వాగేటప్పుడు మీ చెవులో రోజా పూలు పెట్టుకున్నారంట్రా?
అయినా ఆత్మాభిమానం ఉన్న ఆడబిడ్డని ఇలా ఏడిపించడం తప్పు.
ఆహా, మరి మహిళా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని ఒక బహిరంగ వేదికపై బోరుబావితో పోలుస్తూ అతి నీచంగా, అతి జుగుప్సాకరంగా మీ ప్రసన్న కుమార్ రెడ్డి అవమానించినప్పుడు యాడికి పోయారా మీరంతా? ఏం రోజక్కకు మాత్రమే ఆత్మాభిమానం ఉంటుందా? ప్రశాంత్ రెడ్డి గారికి ఉండదా? రోజక్క కన్నీరేమో పన్నీరు, ప్రశాంత్ రెడ్డి గారి కన్నీళ్ళేమో కాలవ నీళ్ళ. రోజక్కదేమో పసి హృదయము, ప్రశాంత్ రెడ్డి గారిది పాషాణ హృదయమా? ఈశ్వరుడు నోరిచ్చారని ఇష్టం వచ్చినట్టు వాగిన, జగనన్న పదవులు ఇచ్చారని పద్ధతి మీరి ప్రవర్తించిన కాలానికి సమాధానం చెప్పక తప్పదు, కర్మ ఫలితం అనుభవించక తప్పదు.